ఈ ప్రాజెక్టు పట్ల చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తా ఉంది, చిత్తశుద్ధితో పని చేయిస్తా ఉంది మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు. మన జిల్లా మంత్రులు, మన జిల్లా శాసనసభ్యులందరూ కూడా అనుక్షణం వెలుగొండ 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 అంటూ ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి, పెద్ద దృష్టికి తీసుకుపోతామనే ఉన్నారు. అందుకని ఒక్కసారి మీరు కూడా పరిశీలన చేయండి. రెండు వేల ఆరో సంవత్సరంలో ప్రాజెక్టు ప్రారంభమైంది. ఆ రోజు తొమ్మిది పర్సెంట్ చేశారు. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు కల్లా ముప్పై రెండు పర్సెంట్ చేశారు. ఆ పద్నాలుగు నుంచి పంతొమ్మిది కల్లా ముప్పై ఏడు పర్సెంట్ చేశాం. ఆ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కల్లా కేవలం రెండు పర్సెంట్ మాత్రమే చేసి మన అందరినీ ఎంత వీపీలు చేశాడో ఒక్కసారి సిగ్గు తెచ్చుకోండి, ఆలోచన చేసుకోండి. ఎవరు పరిపాలన చేస్తా ఉంది, ఎవరు మన ప్రాంత ప్రజల పట్ల ప్రేమతో ఉందని గ్రహించండి.